Hello, welcome to our channel KK talks. నా పేరు కీర్తి. ఈ రోజు ఎపిసోడ్ ప్రోమో 2 చూసిన తర్వాత చాలా అంటే చాలా బాధపడ్డాను నేనైతే. ప్రతి ఒక్కరు కూడా బాధపడే ఉంటారని నేను అనుకుంటున్నాను. దాని గురించి మనం క్లియర్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ ని చూసే వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకైతే ఫస్ట్ లైక్ చేయండి. అయితే ఈ రోజు ప్రోమోలో బిగ్ బాస్ వచ్చేసి బాల్యంలో మీకున్న మెమోరీస్ గురించి మాట్లాడుకుందాం అనే దాని మీద ప్రతి ఒక్కరికి చిన్నప్పటి ఫొటోస్ అయితే చూపించడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ వచ్చేసి తనూజ గారి తన ఫోటో వస్తుంది. వాళ్ళమ్మ తనూజ అంటుంది, నా ఫస్ట్ నా బెస్ట్ హీరో అంటే మా అమ్మే, నేనైతే అసలు చేయలేనమ్మా, నాతో కాదు అని చెప్పినా నాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ నువ్వు చేయగలుగుతావు అని చెప్పి పంపిస్తుంది మా అమ్మ. ప్రతి దాంట్లో మా అమ్మ సపోర్ట్ అయితే ఉంటుంది నాకు అని చెప్పి ఫుల్ గా అయితే ఎమోషనల్ అవుతుంది. తనూజ ఎమోషనల్ అవుతుంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే దానికి కారణం మా అమ్మ. నిజమే కదండి, ప్రతి ఒక్కరికి ఫస్ట్ అమ్మే గురువు అని అంటారు. అలాగే అమ్మ సపోర్ట్ లేకపోతే అందులో ఆడపిల్ల అసలు బయటకు రావాలి, ఇలా చెయ్యాలి అని అంటే అసలు అవ్వదు, అది మనకు తెలిసిన విషయమే. ఇంకోటి ఏంటంటే తనూజాకనే కాదు ప్రతి ఒక్క ఆడపిల్లకి వాళ్ళ అమ్మ సపోర్ట్ తప్పకుండా అవసరం. అందులో ఇలాంటి ఫీల్డ్ లో అయితే తప్పకుండా తల్లి సపోర్ట్ అయితే తప్పకుండా కావాలి. అందుకే తనూజ అయితే ఆ ఫోటో పట్టుకొని చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతుంది. మా అమ్మే నాకు బెస్ట్ అండ్ సూపర్ హీరో అంటూ చాలా ఎమోషనల్ అవుతుంది. వాళ్ళ అమ్మ పేరు సావిత్రి అనుకుంటా, I love you Savitri అని చెప్పి అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం మా అమ్మే అంటూ తనూజ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది తనూజ జర్నీ కూడా. తనూజ జర్నీ అని అంటే తనూజ ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చింది అనేది మనకు తెలుసు. తనూజ అనే కాదు, బిగ్ బాస్ లో ఉండే ప్రతి ఒక్కరు కష్టపడే ఆ స్థాయికి వస్తారు. అలాంటి మంచి అవకాశం రావాలి అంటే చాలా కష్టం ఉంటుంది దాని వెనుక. అలా తనూజ ఎమోషనల్ అవుతుంటే అయితే చాలా అంటే చాలా బాధ అనిపించింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్. కళ్యాణ్ బాధపడేటప్పుడైతే అరే ఇది నేనే కదా, చిన్నప్పుడు నాది కూడా ఇలాంటి లైఫే కదా అని చెప్పి అనిపించే అంత క్లియర్ గా ఉంది అతనిదైతే. అంటే అతను చిన్నప్పుడు మా అమ్మతో ఉన్న రోజులు కానీ మా డాడీతో ఉన్న రోజులు కానీ నాకు గుర్తులేవు అని చెప్పి అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. అంటే చిన్నతనంలో కదా మర్చిపోయాను నేను, చాలా లో ఫేస్ చేసాం మేము, చాలా అంటే నాకు మా అమ్మ కావాలి మా నాన్న కావాలి అనేది నాకు మనసులో ఉంటుంది, కానీ నేను పైకి వాళ్ళకి చెప్పలేను, ఇప్పటికీ కూడా నేను వాళ్ళకు ఎక్స్ప్రెస్ చేయలేను నా బాధ అనేది అని చెప్పి అయితే కళ్యాణ్ చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతారు. వాళ్ళకి నేను మీరు కావాలి అని చెప్పలేక వాళ్ళు నన్ను హాస్టల్లో ఉంచినా సరే హాస్టల్కి వెళ్ళు నువ్వు అన్నా సరే వెంటనే వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయిన తర్వాత హాస్టల్లో ప్రతి ఒక్క పేరెంట్స్ హాస్టల్కి కాల్ చేసేవాళ్ళు. అది కూడా నేను ఫేస్ చేసా. అసలు మా పేరెంట్స్ మాత్రం కొన్ని మంత్స్ నాకు కాల్స్ చేయలేదు. వార్డెన్ దగ్గర కూర్చునేవాడిని నేను, కాల్స్ చేస్తారేమో అని. బట్ మా వాళ్ళు చేసేవాళ్ళు కాదు అంటూ చాలా అయితే చాలా ఎమోషనల్ అయింది. కళ్యాణ్ చూసిన ప్రతి ఒక్కరూ అతని ఏజ్ పిల్లలైతే ఇది నేనే, ఇది నా లైఫే అనుకుంటారు. కొంచెం పెద్దవాళ్ళైతే మన అబ్బాయే అన్నట్టుగా ప్రతి ఒక్కరి మిడిల్ క్లాస్ ఇంట్లో ఇది ఫేస్ చేసే లైఫే అండి. ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ఉంటారు ఇట్లాంటి లైఫ్ని. ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, కళ్యాణ్ అంత కష్టపడ్డాడు కాబట్టి, అన్నీ ఫేస్ చేసిండు కాబట్టి అతను ఒక సైనికుడు, ఒక ఆర్మీ పవన్ కళ్యాణ్ అయ్యాడు అని అంటే దాని వెనుక ఇంత కష్టం ఉంది అని అయితే నాకు అనిపించింది. కళ్యాణ్ ఏడుస్తుంటేనైతే లిటరల్గా చెప్తున్నా, ఎన్నిసార్లు ఆ ప్రోమో చూసినా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి, అంత ఎక్సలెంట్ గా ఉంది ప్రోమో. ఆ అబ్బాయి ఏడవడం, భరణి గారు, ఇమాన్యుయల్ అందరు పోయి అతన్ని ఓదార్చడం, చాలా అంటే చాలా ఏడ్చాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ బాల్యం గురించి అలా గుర్తు చేసుకుంటూ ఏడవడం అది ప్రతి ఒక్కరికి హార్ట్ టచింగ్ గానే అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి దగ్గరగానే అనిపిస్తుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్కరు అది అనుభవించే బాధే అండి. కళ్యాణ్ లాంటి వాళ్ళు చాలా మంది బయట అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళే అనిపించింది నాకైతే. కళ్యాణ్ మన ఇంట్లో అబ్బాయి, ఇది నేనే కదా, ఈ ప్రాబ్లం నాకు కూడా ఉంది కదా, నేను కూడా చిన్నప్పుడు ఇలాగే హాస్టల్లో చదువుకున్నాను కదా అని చెప్పి అనుకునే వాళ్ళే ఎక్కువ ఆ ప్రోమో చూసిన తర్వాత. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ వచ్చేసి వాళ్ళ అన్నయ్య ఫోటో వస్తుంది, వాళ్ళ అన్నది ఇమాన్యుయల్ది ఫోటో వస్తుంది. అతనైతే చాలా ఎమోషనల్ అవుతాడు. అతను అన్న మాటకి మనకు చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే, నన్ను కనడం కూడా మా అమ్మకి ఇష్టం లేదు అన్నాడు. ఆ మాట అయితే చాలా బాధ అనిపిస్తుంది మనకి. కనడం కూడా ఇష్టం లేకపోవడం ఏంటి అని అందరు అనుకుంటారు, కానీ వాళ్ళ ఇంట్లో తినడానికి ఫుడ్ లేకపోతే వాళ్ళమ్మ మట్టి తినేదంట. అలాంటి టైంలో కనాలంటే పిల్లల్ని వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనేది ఉంటది కదా, దానికి అతను అలా చెప్పిండు, నన్ను కనడం కూడా మా అమ్మకి ఇష్టం లేదు అని. చిన్నప్పటి నుంచి మా అన్నయ్య నేను చెయ్యని పని లేదు, మేము ప్రతి ఒక్క పని చేసుకుంటూ కష్టపడ్డాము. నా కోసం మా అన్న చాలా కష్టపడ్డాడు. నా సూపర్ హీరో అంటే నేను మా అన్నయ్య అనే చెప్తాను. ఒక 20 బస్తాలు ఒక కూలి పనికి వెళ్ళినప్పుడు ఒక 20 బస్తాలు మోయాలి అంటే 15 బస్తాలు మా అన్నయ్య మోసి 5 బస్తాలే నన్ను మోపించేవాడు. నన్ను అలా చూసుకునేవాడు మా అన్నయ్య. నా కోసం మా అన్న పడ్డ కష్టం చూస్తే నాకు మా అన్న మరొక నాన్నలాగా అనిపిస్తుంది అని చెప్పి అయితే ఇమాన్యుయల్ చాలా ఎమోషనల్ అవుతారు. ఇమాన్యుయల్ అంటే కళ్యాణ్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు హాస్టల్ ఇలా లైఫ్ లీడ్ చేస్తే, ఇమాన్యుయల్ అయితే చాలా పేదరికం. ఇంకా అన్నం లేకుండా మట్టి తినడము అనేది అయితే చాలా పేదరికం. అతను చెప్తుంటే అయితే ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఇమాన్యుయల్ వాళ్ళ అన్నయ్య గురించి చెప్పడం అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే మేము కూలి పని చేసుకునే వాళ్ళం, మేము చేయని కష్టం లేదు, మేము పడని ఇబ్బంది లేదు, చిన్నప్పటి నుంచి మేమిద్దరం కష్టపడ్డ వాళ్ళమే, నా కోసం మా అన్నయ్య చాలా పనులు చేశాడు అని చెప్పి అయితే ఇమాన్యుయల్ చెప్పడం చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ అన్నయ్యకైతే thanks చెప్పుకోవాలి ఇమాన్యుయల్ అని అయితే నాకు అనిపించింది. ప్రతి ఒక్కరూ చిన్నప్పుడు అన్ని కష్టాలు పడతారు. అంటే ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే కూడా అవును ఇమాన్యుయల్ని చూస్తే అనిపించేది ఏంటంటే, వెనక్కి తిరిగి చూసుకుంటే నా లైఫ్ కూడా ఇంతే కదా, నేను కూడా చిన్నప్పుడు ఇంతే కష్టపడ్డాను కదా అనుకునేటట్టుగానే ఇమాన్యుయల్ లైఫ్ ఉంది అనిపించింది నాకైతే. వెనక్కి తిరిగి చూసుకోనంత ఇమాన్యుయల్ ఏ స్టేజ్ నుంచి వచ్చిండో మనకు తెలుసు. ఫస్ట్ నుంచి ఇమాన్యుయల్ ఎంత కష్టపడ్డాడు ఒక ఇండస్ట్రీలోకి రావాలి అంటే, అతను ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఆఫర్స్ కోసం తిరిగి అతను ఇప్పుడు ఈ స్థాయిలో ఉండి బిగ్ బాస్ లోకి రావడం అంటే నిజంగా అలాంటి పర్సన్ అంటే నిజంగా అతను ఎంత కష్టపడ్డాడు అనేది మనకు అర్థమవుతుంది. Not a joke. Bigg Boss లో, బిగ్ బాస్ అనే ఒక పెద్ద ప్లాట్ఫామ్ లో ఇమాన్యుయల్ ఉన్నాడు అంటే అతని బాల్యం గురించి తెలిసిన తర్వాత ఇంకా అతని మీద రెస్పెక్ట్ పెరుగుతుంది ఎవరికైనా సరే. అంటే అన్ని కష్టాలు పడ్డాడా ఇతను అని అనిపిస్తుంది ఇమాన్యుయల్ని చూస్తుంటే. నాకైతే ఇమాన్యుయల్ చెప్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి భరణి గారిది, అంటే లైవ్ లో ప్రోమోలో ఇంతవరకు వచ్చింది. లైవ్ లో వచ్చేసి మన సుమన్ శెట్టి గారి ఫోటో వస్తుంది, వాళ్ళ ఫాదర్ అనుకుంటా. మా నాన్న చాలా కష్టపడ్డాడు మా కోసం, కష్టపడి మమ్మల్ని పెంచాడు. మా నాన్న వచ్చేసి రేషన్ డీలర్, రేషన్ డీలర్ కాదు, ఒక రైస్ డిపో ఉండేది, అది కూడా మా తాతగారిది. మా తాతగారి దగ్గర నుంచి మా నాన్న ఆ వర్క్ చేసుకుంటూ మమ్మల్ని చాలా కష్టపడి పెంచాడు. ఒక మంచి మాట చెప్పాడు ఇక్కడ సుమన్ శెట్టి గారు, ఎవరైనా సరే ఎదిగిన తర్వాత గతాన్ని మర్చిపోవద్దు, మనం ఎలా పుట్టాము, ఎలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోకుండా ఉంటే మనకు అట్టిట్యూడ్ అంటే గర్వం అనేది లేకపోతే మనం ఎప్పటికీ బాగుంటాము అనే విషయాన్ని అయితే సుమన్ శెట్టి చెప్పడం జరిగింది. సుమన్ శెట్టి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. అంటే కొంచెం ఎదగగానే కొంచెం అటిట్యూడ్ వస్తుంది, అలాంటి అటిట్యూడ్ రాకపోతే లైఫ్ చాలా బాగుంటుంది అని అయితే చెప్పాడు.